ఇంకా సూర్యుడు లోపలికి పోయి చీకటి పడ్డానికి, మీరు నేను ఇంకా కనుక్కోలేకుండా ఉండడానికి ఇంకా టైం పడుతుంది. పర్వాలేదు, ఇంకొక పది నిమిషాలు ఇబ్బంది ఏం లేదు. నాకైతే కోటి సంతకాల కార్యక్రమము పోయి ఊర్లోకి వెళ్ళి సంతకాలు పెట్టించుకురమ్మని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. కానీ కానీ నాకు మంచి అవకాశం మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి, గ్రామంలో కాసేపు కూర్చోవడానికి, మాట్లాడడానికి, ఎక్కడ పొరపాటు అయిందో తెలుసుకోవడానికి. అన్నీ బాగున్నాయి. ఏం బాగు, చప్పట్లు చాలా బాగున్నాయి, దండలు చాలా బాగున్నాయి, శాలువలు చాలా బాగున్నాయి, పొగిడినప్పుడు చప్పట్లు కొడుతున్నారు కూడా, అవి కూడా చాలా బాగున్నాయి. కానీ అన్ని పనులు చాలా బాగా చేస్తున్నాం, ఓట్ల దగ్గర మాత్రం తేడా చేస్తున్నాం. చేయాల్సిన పని అన్ని మర్చిపోయి, ఇదొకటే కాదు, అంటే మొత్తం ఓవరాల్గా చెప్తున్నాం, ఓవరాల్గా చెప్తున్నాం. మనం రాజకీయంగా దేనికి విలువ అంటే ఓటుకు విలువ. ఏమైనా ఎందుకు ఖర్చులు అంటే మీకు అభిమానం సార్, మీకేం తెలుసు అంటారు. దాంట్లోకి విలువ లేదు. నేను ఇప్పుడు చదివిన లిస్టుకి దేనికి విలువ లేదు. ఏదన్నా మీరు ఇచ్చే కాఫీకి విలువ ఉంటుంది, ఆకలి అవుతుంటుంది కాబట్టి భోజనానికి పెట్టే చికెన్ ఇప్పుడు ఏదో బిర్యానీ పెడుతున్నా అంటారు, దానికి విలువ ఉంది. కానీ దాని తర్వాత ఓటు విలువ లేకపోతే దాని మర్యాద ఎంత పోగొట్టుకున్నాము, ప్రజలు ఎంత నష్టపోయినారు, ఒక కుటుంబము మొత్తం ఎంత నష్టపోతుంది జగనన్న లేకపోవడం వల్ల, చంద్రన్న రావడం వల్ల అనేది మనకు అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఇందాకనే చెప్తున్నారు, అన్న చెప్తున్నాడు, రెండు లక్షల కోట్లు ఆడ రాజధానిలో బిల్డింగ్లు కట్టడానికి ఉన్నప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలకు ఉండవండి. ఒక డాటా సెంటర్కి ఇరవై రెండు వేల కోట్లు. మీరు పేపర్లో చూడండి, ఏమైనా అబద్ధాలు చెప్తున్నామా? రెండు కోట్లు ఇవ్వడానికి వీలున్నప్పుడు మెడికల్ కాలేజీలకి డబ్బులు ఇవ్వడానికి లేదా? ఏం కర్మ? ఇంత పెద్ద రాష్ట్రంలో ఎంత జనాభా ఉంది తెలుసా? దాదాపు ఐదారు కోట్ల జనాభా ఉన్న ఈ ప్రాంతం నుంచి ఎక్కడో చిన్న చిన్న దేశాలకు వెళ్ళి మన పిల్లలు చదువుకుంటున్నారు మెడికల్ కాలేజీల్లోకి వెళ్ళి. వాళ్ళలోనే ఇందాక చెప్పినాడు ఆయన, ఏం జరిగింది? కళ్యాణదుర్గంలో ఒంటి మీద నుంచి ఒక గొల్లల పిల్లడు చనిపోయినాడు. శవాన్ని అక్కడి నుంచి తీసుకురావడం ఎంత కష్టం. అట్లాగే కళ్యాణదుర్గము మన అనంతపురం నుంచి కూడా ఒక మాదిగల పిల్లడు చనిపోయినాడు. ఫిలిపియన్ నుంచి శవాలను తీసుకుని వచ్చినాం ఆ రోజు కరోనా టైంలో. అలాగే కదిరి నుంచి కూడా, కదిరి నుంచి కళ్యా అనంతపురం నుంచి చనిపోయిన పిల్లలు ఒకటేసారి చనిపోయినారు, యాక్సిడెంట్లో చనిపోయినారు. ఇదే పిల్లలు ఇక్కడ ఉంటే ఇబ్బంది లేదు కదా. పేదవాడికి ఒక్కడికే కాదు కదా మెడికల్ కాలేజీలు, పెద్దవాళ్ళకైనా ఏ కులం వాళ్ళకైనా కూడా. ఇప్పుడు ఈ ప్రాంతంలో అంత పెద్ద కులము, అంత పెద్ద కోట్ల రూపాయలు ఉన్న సాహుకారులు ఎవరున్నారు? ఒక గొంతుకాడు మన ఎమ్మెల్యే ఒకడే ఉన్నాడు, ఎవరున్నారు? ఎవరు లేడు. ఇప్పుడు కాలేజీకి గవర్నమెంట్ కాలేజీ అని వచ్చి ఇప్పుడు పెనుగొండలో కాలేజీ, అనంతపురంలో మన కాలేజీ ఉంది. అనంతపురం మెడికల్ కాలేజ్ అంటే ఎవరిది అనంతపురం మెడికల్ కాలేజీ? అందరిది. అక్కడ ఉన్న అనంత వెంకటరామరెడ్డిది, రంగయ్యది, సుబ్బయ్యది, రవిది, రమేష్ది, సురేష్ది, అందరిది. నువ్వు గవర్నమెంట్ది కాబట్టి. అదే మన ఎమ్మెల్యే రేపు పీపీపీ మోడ్లో తీసుకున్నాడు అనుకో, పెనుగొండది ఏమైనా వస్తుంది? అమిలినేని మెడికల్ కాలేజ్ అని వస్తుంది, లేదా ఎస్ఆర్కే మెడికల్ కాలేజ్ అని వస్తుంది. అది ఎవరిది? ఆయనది. ఆయన ఏం చెప్పాడు? అన్న ఇందాక కూడా చెప్పినాడు, నేను ఎలక్షన్లోకి వచ్చి నా సావు నేను చేసి తిరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా కానీ కూడా పచ్చ జెండాలు పెట్టడం, పసుపు పచ్చ జెండాలు రోడ్లు వేస్తామని పోవడము, బోర్లు వేస్తామని పోవడము. ఇప్పుడు ఎవరొద్దన్నాడు ఆయన లేకుండా? ఎవరన్నా ఎమ్మెల్యే వేసిన బోర్ నుంచి ఒకడున్నా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగినాడు ఎవరన్నా అంటే చేతులు ఎత్తండి. ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగినాడా? నేను వచ్చి అరవై తొమ్మిది బోర్లు వేసాను, అరవై ఆరు బోర్లు సక్సెస్ అయినాయి. అరవై ఆరు బోర్లు సక్సెస్ అయినాయి గంగమ్మ తల్లి దయ వల్ల. రెండు వందల యాభై కోట్లు ఇంటర్మ్ బడ్జెట్ రైల్వే. ఇవాళ కూడా సోమన్న వచ్చి మాట్లాడిపోయినాడు కేంద్ర మంత్రి. అది రెండు వందల యాభై కోట్లు తాత్కాలిక బడ్జెట్ లో నేను కూర్చొని తెచ్చింది. అది ఈ ప్రాంతం ఒకటే చేయగలను, అంతకంటే పెద్ద పని చేయలేము. రెండు వందల యాభై కోట్లు అది. కన్నేపల్లి బ్రహ్మసముద్రం బ్రిడ్జి అది ముప్పై కోట్లు. ఇట్లా ఎంత ఎంత డబ్బు ఇలా జరిగితే సొంత డబ్బు సొంత డబ్బు అని చెప్పేసి, ఏం సొంత డబ్బు? ఎవరన్నా ఒక సొంత డబ్బు అయింది ఒక రూపాయి ఇక్కడ నుంచి పోయిందా? ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని బెల్ట్ షాపులు జరుగుతున్నాయి? నేనేమన్నాను, ఎన్ని జరుగుతున్నాయి ఈ ఊర్లో బెల్ట్ షాపులు? నాలుగా, ఐదా, మూడా, ఎన్ని? రెండేనా? చిన్న పంచులు ఉంటే ఎన్ని ఉంటాయి? అసలు లేవంటే చాలా గొప్పగా చూస్తాను ఈ ఊరిని నేను. ఎమ్మెల్యే జిందాబాద్ అంట, బెల్ట్ షాప్ లేదంటే. అందుకే ఎమ్మెల్యే డౌన్ డౌన్ అనేది నేను. ఎందుకంటాను, ఆ ఆ బెల్ట్ షాప్ దగ్గరికి పోయి అడగండి, ఆయన ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ వసూలు చేస్తాను. ఇది ఉన్నది నలభై రూపాయలు వసూలు చేస్తున్నాడు. సరే, నాకున్న ఎక్కువ సమాచారం ప్రకటన సగటున ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు. ముప్పై రూపాయలు ఎవరైతే వసూలు చేస్తున్నారో ఆ సుబ్బయ్యనో రంగయ్యనో పుల్లయ్యనో వాళ్ళ ఇంటికే పోతుందా ముప్పై రూపాయలు? వేరే వాళ్ళకి ఇస్తున్నాడా ముప్పైలో? ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఇస్తున్నాడు కదా కళ్యాణ్ వైన్స్. ఆ డబ్బంతా ఎవరికి పోతుంది? ఎమ్మెల్యేకి పోతుంది. సొంత డబ్బులతో బోర్లు వేస్తాను రోడ్లు వేస్తాను అని చెప్పిన మనిషి ఒక్కొక్క బాటిల్ మీద కూలోడి దగ్గర, మేస్త్రి దగ్గర, ఆటో వాడు నడిపేవాడి దగ్గర, ట్రాక్టర్ నడిపేవాడి దగ్గర, ఆ టమాటాలకు కూలి కోసేటోళ్ళ దగ్గర, అందరి దగ్గర కూడా సాయంత్రానికి పోయి బాటిల్ కొంటుంటే బాటిల్లో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఆయనకు చేరుతుంది. చేరలేదంటే వచ్చి పాప నువ్వు తప్పు చెప్పినావు అని చెప్పి నన్ను జైల్లో పెట్టమను. ఏ మా ప్రభుత్వం మీద తప్పు చెప్తున్నప్పుడే పోలీస్ స్టేషన్ మీదనే పోతాను కదా, పోలీస్ స్టేషన్ మీదనే కదా పోతాను, లోపల పెట్టండి. ఇది ఇదే టైంలోనే మలైనూరులో చూసినాడు సుధన్న కూడా ఉండినాడు, వీళ్ళందరూ ఉన్నారు నాతో. పెట్టమని కనీసం కాఫీలో తాపండి అప్ప, పోలీస్ స్టేషన్ తీసుకుపోయింటే తాపకపోయేది. ఆ డ్యూటీ టైంలో అంతే, తీసుకుపోండి అప్ప అంటే ఎవరు తీసుకుపోతుంది? మీకేమి ఇబ్బంది? ఎక్కడో ఇప్పుడు చూస్తున్నాను చూడండి, మీరేమో సొంత డబ్బులు పెడతామని చెప్తారు, ఊర్లో వాళ్ళ ఉండే డబ్బులు తీసుకొని పోతున్నారు. మీరు ఎంత డబ్బులు తీసుకుపోతున్నారు? ఈ ఊర్లో నా నయం రెండే అని చెప్పినారు. ఆ నూతి బడిగలో పోతే పదకొండు ఉండే, ఆ కమ్మదూరులో ఉంటే పన్నెండు పదమూడు చెప్పి, మీ ఊర్లో కనీసం రెండే చెప్పి తాగేటోళ్ళు తక్కువ ఉన్నట్టున్నారు, మంచిదే సంతోషమే నాకు. కానీ తాగేటోళ్ళంతా డబ్బులు ఇవ్వాల్సిందే, ప్రతి బాటిల్ మీద నువ్వు వసూలు చేస్తున్నావు. అందువల్ల ఇవన్నీ చెప్పడానికే జగనన్న మాకు ఒక అవకాశం ఇచ్చినాడు మీ అందరితో మాట్లాడడానికి. ఎక్కడ సొంత డబ్బులు అని చెప్పి చిన్న చిన్న షార్ట్ ఫిల్ములు అంటే సినిమాలు చూపిస్తుంది. అన్నా పొలం అమ్ముకుంటావా? అమ్ముకోద్దన్నా, మన సురేంద్రన్ వస్తున్నాడు, కాలువలు తవ్వుతాడు, నీ ఐదు లక్షలు కాదు పదహైదు లక్షలు అవుతుందని చెప్తుంది. మీరు ఆ సినిమా చూడలేదా? చూశారు కదా, మరి మీరు ఎందుకు అడగరు? ఆయన ఏం చేస్తాడు ఆఫీసరు? ఏం తెలియదు, రంగయ్య వచ్చినాడు, ఎంపీకి వచ్చినాడు అని చెప్పింది. తర్వాత ఈయనైతే అన్ని ట్రక్కులతో డబ్బులు తెస్తారని చెప్పింది. ట్రక్కులు మట్టిగా తెచ్చేది, మీ మట్టికి అమ్ముతున్నాడు, మద్యం అమ్ముతున్నాడు, ఇసుక అమ్ముతున్నాడు, ఆ యాటకల్లా ఐదుకల్లా కొండ కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఇదే ఈయన ఏం చేసినాడు? కుప్పం పోయి నీళ్ళు ఇచ్చినాడు. మన కాంట్రాక్టరు, మన ఎమ్మెల్యే, మన గొంతుకాడు. గొంతుకాడు అంటే తప్పు అనుకున్నారు, భూములు ఉన్నాయి కాబట్టి అంటున్నా ఆయన. ఆయనకు భూములు ఉన్నాయి, భూస్వామి కాబట్టి, రైతు కాబట్టి అంటున్నా అంతే. మన గొంతుకాడు, అరే నువ్వు ఇక్కడ రైతులు లేరా, రేపు నువ్వు కుప్పం పోయి అడుగు ఓట్లు. కళ్యాణదుర్గం ఇంకా ఓట్లు అడిగినారంటే మీరు అడగండి, ఏమప్ప మీరు నీళ్ళేమో కుప్పంకి ఇస్తుంది, ఆడ మాకేమో కళ్యాణదుర్గము ఎనిమిది సంవత్సరాల నుంచి నువ్వే కాంట్రాక్టరు, మమ్మల్ని అయితే నీళ్ళు ఓట్లు అడుగుతామని అడగండి. అంతేకాకుండా ప్రజాస్వామ్యంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా ఎంత సంతోషంగా నేను పోయి మళ్ళీ అందరికీ చెప్తాను అన్నమాట, బాగా చేసినారు అన్నగారు కూడా. ఓటు రాకపోతే మీకు లేదు విలువ, నాకు లేదు, జగనన్న కూడా లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీరు పనిచేసేది దీనిలోకి ఎంత కష్టపడతారో నాకు తెలిసి పెద్దగా మన ప్రాంతంలో డబ్బులు ఉన్న వాళ్ళు కాదు. డబ్బులు లేకపోతే డబ్బులు అడిగి, శాలువాల కోసం డబ్బులు అడిగి, పూల దండల కోసం డబ్బులు అడిగి, టీల కోసం డబ్బులు అడిగి ఇంత కష్టపడతారు కదా, ఓట్ల కోసం ఎందుకు అడగలేకపోతున్నారు? ఓట్ల కోసం కూడా అడగల, అవతలనే అడగల. నువ్వు వీళ్ళని అడిగినా అనుకో, వీళ్ళందరూ మన పార్టీకి ఓట్లు వేసుకోలేదు కదా, మళ్ళీ వీళ్ళని అడిగితే ఏం లాభము? అవతలనే అడగాల ఓటు. ఏమప్ప నువ్వు వచ్చినావు, మా వల్ల ఇది మేలు జరిగింది, వీళ్ళ వల్ల ఇది నష్టం జరుగుతుంది, మీరు మాకు ఈసారి సపోర్ట్ చేయండి, మేము గౌరవిస్తాము అని చెప్తున్నాను. ఈ నిజవల్లి గ్రామంలో మైకు పట్టుకొని అడుగుతున్నా, ఇంకో గంట సేపు ఉంటా, ఎవరన్నా ఎమ్మెల్యేతో ఫోన్లో మాట్లాడినాడు ఉంటే ఒకరిని చూపండి, ఒకరిని ఒక నెంబర్ ఉంటే తీసుకురండి, మేము మాట్లాడినాం ఎమ్మెల్యేతో, మీరు అప్పటికల్లా ఓట్లు వేస్తారు. మళ్ళీ ఏమంటారంటే అన్నా నువ్వు సరిగ్గా తిరగట్లేదు అంటారు. అప్పటికే వచ్చి ఆరు నెలలు తిరుగుతుంది, ఇదే గ్రామానికి ఎన్నోసార్లు ఇస్తున్నాయి. ఆ పసుపు ఆసుపత్రి దగ్గర కూర్చుంటుంది, ఆ చెట్టు దగ్గర కూర్చుంటుంది, ఈ ఇంటి ఈ సందులో కూర్చోబెడుతుంది, మళ్ళా ఆడ చెక్ డ్యామ్ అని చెప్తారు, ఆ చెరువు కట్ట దగ్గర కూర్చోబెడుతుంది, అందరి ఇళ్ళకి తీసుకుపోతుంది, ఈ కాలనీ ఆ కాలనీ ఆ కాలనీ అని మళ్ళీ నన్ను సాగనంపుతుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రావట్లేదు అంటారు. గెలిచే పద్ధతి చూడు, ఆడేదో సినిమాలు చెప్పినట్టు ఎప్పుడు వచ్చినామని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు. అది అది కదా, అది కదా చేయాల్సిన పనులు. అందుకనే ఓడిపోయిన రాత్రి సాయంత్రం ఏం బాధపడ్డానో నాకు తెలియదు. పొద్దున్న లేచి అయితే వచ్చినాను, కళ్యాణదుర్గంలోకి వచ్చిన, మళ్ళీ దాంట్లోనే కూర్చున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు నాకేదో పని ఉన్నప్పుడు తప్ప నేను బయటకు పోవట్లేదు, ఇక్కడే తిరుగుతున్నా, ఇక్కడే తింటున్నా. మీరు నాతో టీ తాగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, భోజనం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నా కార్లో తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ ఎమ్మెల్యే ఎవరు తిన్నాడు చెప్పండి, కొంచెం తీసుకురాబోకండి చూద్దాం.
ఇంకొక రెండు గంటలు కూర్చుంటాను, నేను ఈయనంత టీ తాగింటిని, లేదా ఈయనంత టిఫిన్ చేసింటిని, లేదా ఈయనంత ఫ్లైట్లో పోయింటిని అని ఒకటి వచ్చి చెప్పమని, లేదా నా దగ్గర నెంబర్ ఉంది నేను మాట్లాడింటిని. ఇప్పుడు సాయంత్రం ఎన్నిసార్లు ఫోన్ చేసింటారో, అక్కడపల్లి దగ్గర వస్తున్నా, కుందుర్పి దాటినా, పోలీస్ స్టేషన్ దాటినా, ఆడ వాల్మీకి సర్కిల్ దాటినా ఎంతమందికి చెప్పింటాను, ఒక ఏడెనిమిది మంది ఫోన్ చేసింటారు. పొద్దున్నే రెండు గంటలకే మేము ఆల్రెడీ వచ్చేసినామన్నా, నువ్వు ఇంకే వస్తున్నావా రావలేదా అని అడిగారు. నాతో మాట్లాడితే అట్లా ఉంటుంది తప్ప ఆయనతో మాట్లాడితే అట్లా ఉంటుంది. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, ఏం తప్పు చేశాడు? నూట ఇరవై సార్లు ఇరవై ఆరు సార్లు నొక్కి జగనన్న ఒక కుటుంబానికి కొన్ని లక్షల రూపాయలు ఇస్తే మనం ఏం చేసినాము? ఇప్పుడు ఇట్లా చేసినాము. ఇప్పుడు ఏం తెచ్చుకున్నాము? ఆయన ఏమో రెండు లక్షలు కట్టడానికి డబ్బులు ఉన్నాయి, రెండు లక్షల కోట్లు పెట్టడానికి డబ్బులు ఉన్నాయంటున్నాడు, ఇరవై రెండు వేల కోట్లు విశాఖపట్నం పెట్టడానికి డబ్బులు ఉన్నాయంటున్నాడు. కొన్ని వందల కోట్లు కూడా కాదు, కొన్ని వందలే కోట్లే మనకి కాలువలు తవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు. మెడికల్ కాలేజీలో ఆయన పెట్టిపోయినవి మళ్ళీ కాపాడడానికి, రన్ చేయడానికి డబ్బులు లేవు. మరి దేనికి వీళ్ళకి? ఒకరి ఆర్డిటి ఎప్పటి నుంచి యాభై ఆరు యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఆర్డిటికి కంటిన్యూ చేయడానికి ఒక పేపర్ తీసుకురావడానికి గతి లేదు. మొన్న ఇప్పుడు వచ్చింది అప్పుడు వచ్చింది విజయోత్సవ సభలు ఎట్లా జరపాలని చెప్పినారు. నాకు వచ్చి ఏం చెప్పినారంటే, మీరంతా కలిసి కర్నూలులో మోడీ ప్రోగ్రామ్ ఏమైనా డిస్టర్బ్ చేస్తారేమో అని చెప్పి ఇది వచ్చిందని చెప్పినారు అంటున్నారు. ఎంత నిజమో తెలియదు నాకు. ఇట్లా నా మోసాలు చేసేది. ఇప్పుడు మొన్న దాదాపు ఇరవై వేలు ముప్పై వేల మంది ఎక్కినారు రోడ్లు. ఆడ కర్నూలులో మోడీ వచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ ఒక నలభై వేల మంది రోడ్లు ఎక్కితే మర్యాద పోతుందని చెప్పేసి వచ్చింది. మనము మన ఎమ్మెల్యే గారు అడుగుతారు, విజయోత్సవ సభ ఎక్కడ పెట్టాలా, కుందుర్పిలో పెట్టాలన్నా కళ్యాణదుర్గంలో పెట్టాలన్నా? ఆర్డీటీ వచ్చేసిందని, అప్పుడు కాదు ఇప్పుడు కాదని. నేనన్నా ఎవరైనా అడిగినంటే సార్ మాకే చెప్పినారంటే, ఎప్పుడు చెప్పినారంటే ఆరు గంటలకే చెప్పినారంట. ఆరు గంటలకు వాళ్ళు వీళ్ళని ఎందుకు నిద్ర లేచి చెప్పినారో నాకు అర్థం కాదు ఇప్పటికీ. వీళ్ళు ఎప్పుడన్నా ఏమన్నా బామ్మర్ గారు లేపడానికి, రే ఈ రాత్రి ఏం తిరిగి అని అడగడానికి, టిఫిన్ ఏం చేస్తున్నారు ఇడ్లీనా పూరీనా అని చెప్పడానికి. ఇది ఏం లేదా, ఆయన వచ్చిపోయేంత వరకు పబ్బం గడుపుకున్నారేమో అని డౌట్ వస్తుంది నాకు. నిజంగా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఆర్డీటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాకపోతే నేను చెప్పినాను, మా బతుకుల మీద కొడితే మా మెతుకులు లేకుండా చేస్తే మీకు బతుకులు లేకుండా చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఆ పని చేసి చేస్తామంటే ప్రజలే అర్థం చేసుకోవాలా, జగనన్నకి చంద్రన్నకి తేడా తెలుసుకోవాలా, ఆర్డీటీ ఉండడానికి ఉండకపోవడానికి తేడా తెలుసుకోవాలా, మెడికల్ కాలేజీలు ఉండడానికి ఉండకపోవడానికి తేడా తెలుసుకోవాలా, చప్పట్లు కొట్టడానికి చప్పట్లు కొట్టడానికి పూలదండలకి శాలువాలకి ఓట్లకి తేడా తెలుసుకోవాలా. అర్థమవుతుందా? ఓట్లకి తేడా తెలుసుకోకపోతే మనం ఇట్లాగే ఉంటాం. వాళ్ళు మస్తు చేసుకుంటుంటారు అంటారు, వాళ్ళ ఓట్లు వాళ్ళు వేయించుకుని పోతారు. తర్వాత మనం అంతా పోలీస్ స్టేషన్ పోతే పని జరగదు, ఎంపీడీఓ దగ్గరికి పోతే పని జరగదు, మన గెట్లు మారిపోతాయి, మన భక్తులు మారిపోతాయి, ఎవడి విలువ ఉండదు. అందువల్ల ప్రజాస్వామ్యం అంటేనే ఎన్నికలు, ఎన్నికలు అంటేనే ఓట్లు. గెలిచిన వాడికే మర్యాద, గెలవకపోతే ఇంతే. అందువల్ల అది గుర్తుపెట్టుకోండి. ఎట్లా గెలవాలో చూడండి, ఎక్కడ మా మార్పు వచ్చింది, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలా. ఇవన్నీ చేయకపోతే వాళ్ళ తప్పుడు అన్నీ కూడా మనం భరించాల్సిందే. ఇంకొక మూడు నాలుగు సంవత్సరాల టైం ఉంది, నెమ్మదిగా చేసుకుంటూ వెళ్దాం.
ఎప్పుడు కూడా నా వల్ల ఏది నష్టం జరగదు, నా వల్ల మేలు జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ నష్టం అయితే జరగదు. ఇంకోటి కూడా ఏంటంటే నేను ఎప్పుడు కూడా బాధ పెట్టేవాడి వైపు ఉండను, బాధ పడేవాడి వైపే ఉంటాను ఖచ్చితంగా, అది ఎవరైనా సరే. అందువల్ల ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మనకు ఈ హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. అవతల పార్టీ వాళ్ళని పార్టీ బలపడడానికి ఎలా బలపడుతుంది, ఏ ఏ లొసుగులు ఉన్నాయి అవన్నీ తెలుసుకోండి. ఇంకోటి కూడా ఏంటంటే అవతల చేసే పార్టీ చేసే తప్పులు ఉపాధి హామీలో తింటున్నా లేదా ఇంకో దాంట్లో తింటున్నా కానీ కూడా మీరు ఖచ్చితంగా ఎత్తి చూపే పని పెట్టుకోండి. ఖాళీగా ఉండకుండా నేను అడుగుతుంటే నాకు ఊర్లో కూర్చుంటే ఏం జరుగుతుందంటే ఈయన ఆయన మీద కొట్లాడుతుంటాడు, ఆయన ఈయన మీద కొట్లాడుతుంటాడు. మీరిద్దరు కలిసి తెలుగుదేశం వీళ్ళ మీద కొట్లాడేవాడు పేరు చెప్పమంటే చెప్పరు. అర్థమవుతుందా? నేను సురేంద్రబాబు మీద కొట్లాడుతున్నా, ఆర్డీటీ కోసం కొట్లాడినా, ఈ స్టాంపుల కోసం కొట్లాడినా, బెల్ట్ షాపుల కోసం కొట్లాడినా అతనితో. మీరు మీ ఊర్లో మీ మండలంలో అవతల మీద దేని మీద కొట్లాడుతున్నారు అనేది నాకు కావాలా. మీరు ఏం నిలబడతారు? మొన్న ఒక పాపకి అన్యాయం జరిగితే చాలా మంది వచ్చారు, అట్లా కావాలా. అప్పుడు మనకి నమ్మకం వస్తుంది. మనం మనం కొట్టుకోవడం వల్ల కాదు. అర్థమవుతుందా? మీ శత్రువులు ఎవరంటే నాకు ఆ పది మంది లిస్ట్ ఇస్తారు, కానీ తొమ్మిది మంది మనల్ని ఉంటే ఏం లాభము? అర్థమవుతుందా? అవతల లీడర్లు చెప్పమంటే ఒక ఊర్లో కూర్చొని చెప్పాను, ఈ ఊర్లో తెలుగుదేశం లీడర్లు కన్నా వాళ్ళంతా వేస్ట్ అన్నా అన్నారు. మరి వాళ్ళు వేస్ట్ కాలే పని నన్ను నిన్ను ఓడించినారు అని చెప్పిన నేను. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. నేనేం మాట్లాడుతున్నానో దాన్ని అర్థం చేసుకోండి. దేనికి ప్రయారిటీ వాళ్ళు మన పైసా కావచ్చు, మన శ్రమ కావచ్చు, మన చెమట కావచ్చు, మన పార్టీని గెలిపించడానికి, జగనన్నను సీఎం చేయడానికి, రేపు వచ్చే ఏ ఎన్నికలైనా కూడా మన జెండా రెపరెపలాడడానికి కోసం మీరు పనిచేయండి, దానికోసం పనిచేయండి. ఓటమి అనేది ఇంకా మళ్ళీ నాకు ఎదురు పడకూడదు మీరంతా ఉన్నందుకు. ఎవరు కూడా ఓడిపోయి వచ్చినారంటే నేను కూడా వాడిని వాడిని ఎప్పుడు గౌరవించను. వచ్చింది ఆయన మానుకోండి, వాడి మీద వీడు వీడి మీద వాడు చెప్పడం. మనమంతా ఒకటిగా ఉండాలనే దాని మీద ఉండండి. మనమంతా ఒకటిగా ఉండడానికి నేనేం చేయాలో చెప్పండి. అవతల పార్టీ నుంచి పోరాడడానికి ఏం కావాలో చెప్పండి. ఇంకా అయిపోయింది, నేను వచ్చి మాట్లాడతానే మాట్లాడతాను.
బీదోళ్ళ ఇల్లు మరి.